హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉంటే దయచేసి వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలలో భాగంగా ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తూ వాటిని మనకు అమలు చేసేదానికి ముందడుగులు వేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలతో పాటుగా డ్వాక్రా మహిళలకు కూడా ఊహించని శుభవార్తనైతే ప్రకటించారు. సో దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా చూసి విషయాన్ని అయితే మనం క్లారిటీగా తెలియ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే ఎన్నికల సమయంలో ఇచ్చిన ఒక్కొక్క హామీని ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొలువు తీరిన కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ వస్తుంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రియారిటీ బేస్డ్ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తుందని తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే పలు పథకాలు అమలు చేసిన కూటమి ప్రభుత్వం మహిళలకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నెల రోజుల్లోపే పలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే పెంచినటువంటి పెన్షన్ని అందించగా మెగా డిఎస్సికి, అలాగే అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఇసుక అంటే ఉచిత ఇసుకకు సంబంధించి ఇప్పటికే మనకు పథకాల్ని అమలు చేశారు. ఇదే సమయంలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన జీవో కూడా విడుదలవగా త్వరలోనే మార్గదర్శకాలు ఆ పథకానికి కూడా విడుదల కాబోతున్నాయి. త్వరలో అదేవిధంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణ హామీని కూడా నెరవేర్చేటువంటి అవకాశాలు ఉన్నాయని తెలుపుతున్నారు. ఇటీవల తెలంగాణ సీఎంతో భేటీ అయినటువంటి సమయంలో ఆ రాష్ట్రంలో ఇప్పటికే అమలవుతున్నటువంటి ఈ పథకం గురించి నారా చంద్రబాబు నాయుడు గారు చర్చించినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో మహిళలకు తాజాగా మరో గుడ్ న్యూస్ చెప్పారు చంద్రబాబు నాయుడు. ఇది డ్వాక్రా మహిళలకు కావడం విశేషం. అవును, ఏపీలో చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. వాటిలో కొన్ని కొత్త పథకాలు కాగా మరికొన్ని పథకాలు టీడీపీ రూలింగ్లో ఉన్నప్పుడు అంతకుముందు అమలు చేసినవే. ఈ పథకాలను అమల్లో సాధ్యాసాధ్యాలను అధికారులు సమీక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలను మంజూరు చేయబోతున్నారని తెలుస్తుంది. ఇందులో భాగంగానే వడ్డీ లేకుండా పది లక్షల రూపాయల రుణాన్ని మంజూరు చేసు చేయబోతున్నారు. డ్వాక్రా సంఘాలలోని మహిళలకే ఈ రుణాన్ని అందచేయబోతున్నారు. ఈ క్రమంలో వడ్డీ కింద ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఆర్థికంగా మహిళలను ఎదిగించేందుకు ఇది ఉపయోగపడుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
కాగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏపీలో మహిళలకు మరో పథకం కూడా సిద్ధంగా ఉంది. ఆ యొక్క పథకమే ఆడబిడ్డ నిధి. ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనకు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా అందించబోతుంది. ఈ బా ఈ యొక్క ఆ పథకం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఒకటి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కటిగా ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తున్నారండి. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పది లక్షల రూపాయల వరకు నేరుగా వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే, అంటే సున్నా వడ్డీకే డైరెక్ట్గా మనకు వడ్డీ లేని రుణాలు అనమాట. సో గతంలో మనకి ఎలా ఉండేదంటే మనకు వడ్డీ సున్నా వడ్డీకి ఇచ్చేవాడు అనమాట. అంటే మనం వడ్డీ సొమ్ముని కట్టాలి, తిరిగి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మన ఖాతాల్లోకి వడ్డీ సొమ్ముని వేస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఒక్క రూపాయి కూడా వడ్డీ సొమ్ము చెల్లించకుండానే కేవలం అసలు మాత్రమే చెల్లించేటువంటి స్కీమ్ అయితే మనకు టీడీపీ గవర్నమెంట్ ఇది తీసుకొస్తుంది అనమాట. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి రుణాలు అయితే మనకు స్టార్ట్ చేయబోతున్నారు. సో మరో రెండు రోజుల్లో ఈ పథకానికి సంబంధించి పూర్తి విధి విధానాలతో కూడినటువంటి మనకు జీవో కూడా జారీ చేస్తారు. సో ఈ యొక్క అప్డేట్ వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి మనకు అర్హుల లిస్టులు కూడా అయితే నేను పెట్టాను. సో కొన్ని అర్హులు ఎవరైతే అర్హులు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడు ఇప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి మన ఛానల్ని. Thank you for watching.